క్రైస్తలా దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు ఘనమైన నామంలో యువదే కాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని మీకు వీక్షిస్తున్న అందరికీ శుభములు కలుగునుగాక సమాధానము కలుగునుగాక దేవుని కృప మీకందరికీ తోడయండి నడిపించునుగాక ఇదేను దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను దేవుని యొక్క వాక్కును చదువుకుందాం జ్ఞాపకం చేసుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి యషియా గ్రంథం నలభై ఆరు అధ్యాయము పదకొండవ వచనం దూరదేశము నుండి నేను యోచించిన కార్యమును నెరవేర్చువానని పిలుచుచున్నాను నేను చెప్పి ఉన్నాను దాన్ని నెరవేర్చేదను ఉద్దేశించి ఉన్నాను సఫలపరిచేదను ఆమెన్ ప్రభు అయిన దేవుడు ఇదేనో మనల్ని బలప బహుబలముగా బలపరిచే మాట మరొక్కసారి మనకిచ్చిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకునే మాట ఏమిటంటే దూరదేశం నుంచి ఆయన మన కొరకు ఒక కార్యమును యోచించాడట ఒక కార్యమును ఆలోచించాడట ఆ కార్యము ఏమిటా అనంటే ఆ కార్యమును ఏ కార్యమైతే యోచించాడో ఆ కార్యం మనకు చెప్పాడు అంతేకాదు నేను చెప్పిన దానిని నెరవేరుస్తున్నాను నేను ఉద్దేశించిన దాన్ని సఫలపరుస్తున్నానని దేవుడు మరొక్కసారి మన జ్ఞాపకం చేసి ఆయన కార్యాలు మన జీవితంలో చేయడానికి ఆయన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చడానికి ప్రతి ఉదయం అందించబడుతున్నటువంటి కృపా వాగ్దానాల ద్వారా మన దేవుడు మనల్ని ఎంతో బలపరుస్తున్నాడు ఆనాడు అబ్రహాము కూడా తన కాని దేశంలో ఖనాను దేశంలో దేవుడైన ఎహోవాకు బలేర్పించినప్పుడు అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు ఇదిగో నీ యొక్క సంతానపు వారు నాలుగో తరం వారు ఈ దేశమునకు వచ్చి ఈ దేశమును స్వతంత్రించుకుంటారు ఇదిగో నీ యొక్క సంతానము ఆకాశ నక్షత్రం వలె నేను చేస్తాను నీ సంతానమును సముద్రపు ఇసుకరేణువుల వలె విస్తరింప చేస్తానని అబ్రహాముకు చేసిన వాగ్దానము దేవుడు నెరవేర్చాడు అబ్రహాము యొక్క సంతానాన్ని దేవుడు విస్తరించాడు అబ్రహాము యొక్క జాతిని దేవుడు ఎప్పటికీ కూడా ఆశీర్వాదానికి వారసరిగా చేశాడు కాబట్టి దేవుడు నీతో ఏ మాట చెప్పి అన్నాడు దేవుడు నీ జీవితంలో ఏ వాగ్దానము చేసి అన్నాడు దేవుడు అంటున్నాడు నేను చెప్పిన దాన్ని నెరవేరుస్తున్నాను అంతేకాదు నేను ఉద్దేశించిన దాన్ని నీ ఎడలా సఫలపరుస్తున్నాను దేవుడు నీ గృహం ఇస్తానని వాగ్దానం చేశాడా దేవుడు తప్పనిసరిగా నీ గృహం ఇస్తాడు నీకు ఉద్యోగం కొరకు నీవు ఒక ఆలోచన కలిగి ఉండి దేవుని సందరి అడిగేవేమో దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వాలని ఆయన ఉద్దేశించి ఉన్నాడేమో తప్పనిసరిగా నీ జీవితంలో ఉద్యోగం ఇవ్వడానికి ఆయన నీ ఆయన ఉద్దేశాన్ని నీ జీవితంలో నెరవేరుస్తున్నాడు కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి ప్రభా నువ్వు నా జీవితంలో ఈ సంవత్సరం వాగ్దానం చేసావు ఈ సంవత్సరం నాకు మాట ఇచ్చావు నువ్వు మాట ఇచ్చుటకు తన మాట తప్పుడకు నరుడవు కాదు కనుక నీ మాట నా జీవితంలో నెరవేర్చండి నీ ఉద్దేశం నా జీవితంలో నెరవేర్చండి నీ చిత్తం నా జీవితంలో నెరవేర్చండి అని ప్రార్థన చేయండి తప్పనిసరి ఈ వాగ్దాన్ని ఎత్తిపెట్టి మరొక్కసారి దేవుని సందులో ఆయన అడగండి ఆయన బ్రతమాలండి ఆయన యోచించిన కార్యము మీ జీవితంలో ఆయన నెరవేర్చే దేవుడు ఆయన చెప్పిన మాటను ఆయన తప్పే దేవుడు కాదు ఆయన మాట ఇచ్చిన చెప్పుడకు నరుడు కాదు కాబట్టి ఆయన మాట నెరవేర్చే దేవుడు తప్పనిసరిగా ఆయన మాటను నమ్మండి ఆయన ఉద్దేశాన్ని ఆయన యొక్క కార్యమును చూచుటకు మరింతగా దేవుని సందులో ప్రార్థన చేసుకుందాం మహాగణుడ మహోన్నతి నీకు వందనాలు స్తోత్రాలయ ఇదిగో నువ్వు ఇచ్చినటువంటి ఈ యొక్క ఉదయకాల సమయముకు అయ్యా ఈ యొక్క కృపా వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రాప దేశం నుండి నువ్వు చేసిన ఆయా కార్యము నువ్వు యోచించిన కార్యము నెరవేరుస్తానన్నావు ప్రభా నువ్వు మాట ఇచ్చింది నువ్వు తప్పనిసరిగా జరిగిస్తానని వాగ్దానం చేసావు నీ ఉద్దేశాన్ని సఫలపరుస్తానన్నావు ఇదిగో ఈ వాగ్దానం నమ్మిన బిడ్డలు ఎందరైతే వారి జీవితంలో ప్రభా అయా నీ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారు అయ్యా నువ్వు చెప్పిన మాట కొరకు ఎదురు చూస్తున్నారు అయ్యా నీ మాటను వారి జీవితంలో నెరవేర్చండి నీ ఉద్దేశాలు వారి జీవితంలో నెరవేర్చండి నీ కార్యములు వారి జీవితంలో త్వరపెట్టండి ప్రభా అయ్యా నీ కార్యములు తలపెట్టి నీ నామని హెచ్చించుకుని నీ బిడ్డల జీవితంలో అయా నేను నీ ప్రేమను బహుగా కుమ్మరించమని ఏసయ సయంగామంలో అడిగి వేడుకొని చిన్న పరమ తంటుంది